హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు సై మీడియా ఫ్రెండ్స్ పెన్ ఈపీఎఫ్ఓ పెన్షనర్లందరికీ ఇప్పుడే అందన వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది వీడియోను మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఈపీఎఫ్ పాస్బుక్ అప్డేట్ అవ్వడం లేదంటూ పలువురు సామాజిక మాధ్యమాల్లోని పోస్టు చేస్తున్నారు ముఖ్యంగా ఈ ఏడాది సెప్టెంబర్ అక్టోబర్ నెలలకు సంబంధించిన కాంట్రిబ్యూషన్లను కనిపించడం లేదని ఫిర్యాదు చేస్తున్నారు తమకు మాత్రమే ఈ పరిస్థితి నెలకొందన్న ఆందోళనలతో కొందరు ఆన్లైన్ నివేదికలపై ఈపీఎఫ్ఓను అభ్యర్థిస్తున్నారు దీనిపై ఈపీఎఫ్ఓ స్పందిస్తూ తన వెబ్సైట్లో వివరణ ఇచ్చింది పునరుద్ధరించిన ఈసీఏఆర్ లెడ్జర్ పోస్టింగ్ కారణంగా పాస్బుక్లోని రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ నెలల తాలూకా కాంట్రిబ్యూషన్ వివరాలు కనిపించడం లేదని ఈపిఎఫ్ఓ తెలిపింది ఈ పరిస్థితి తాత్కాలికమేనని కొద్ది రోజుల తర్వాత ఈ డేటా అప్డేట్ అవుతుందని తెలిపింది చందాదారులు ఎవరూ కంగారు పడవలసిన అవసరం లేదని తెలిపింది కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని పేర్కొంది మరోవైపు ఇటీవలే ఈపీఎఫ్ఓ పాస్బుక్ లైట్ సదుపాయాన్ని తీసుకొచ్చింది దీనివల్ల ప్రతిసారి పాస్బుక్ పోర్టల్కు వెళ్లవలసిన అవసరం తప్పించింది ఈపీఎఫ్ మెంబర్ పోర్టల్లోనే పాస్బుక్ లైట్ పేరిట కొత్త సేవలకు శ్రీకారం చుట్టింది ఇందులోని పీఎఫ్ కాంట్రిబ్యూషన్ విత్ బ్యాలెన్స్ వంటి వివరాలు తెలుసుకోవచ్చు సమగ్ర వివరాలు గ్రాఫిక్స్తో కూడిన సమాచారం కావాలంటే పాస్బుక్ పోర్టల్ను వినియోగించాలి లేదంటే ఉమాంగ్ యాప్లోని ఈపీఎఫ్ పాస్బుక్ సేవలు పొందొచ్చు